Praja-palana గ్రామ సభలో పాల్గొంటున్నటువంటి ఆర్డీఓ రమణారెడ్డి గారికి, ఎంపీడీఓ గారికి, అదేవిధంగా పిఎస్టీ చైర్మన్ ఆర్ఎన్ రెడ్డి గారికి, వెంకటరమణ గారికి, మాజీ సర్పంచ్ లక్ష్మారెడ్డి గారికి, సిరాజ్ ఖాన్ గారికి, భాస్కర్ రెడ్డి గారికి, వెంకటేశ్వరరావు గారికి, అదేవిధంగా రాములు గారికి, శేఖర్ రెడ్డి గారికి, అదేవిధంగా మాజీ ఎంపీపీ రామ్ కిరణ్ గారికి, వేదికలు నిలుస్తున్నటువంటి ఇతర పెద్దలందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. ఇక్కడికి విచ్చేసినటువంటి అక్కా చెల్లెళ్ళకి అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, ఏదైతే ప్రభుత్వం చేపట్టినటువంటి ప్రజా సంక్షేమ కార్యక్రమాల్ని అర్హులైనటువంటి పేదవాళ్ళందరికీ కూడా అందియాలనేటువంటి లక్ష్యంతో ప్రభుత్వం ఈ గ్రామ సభలను ఏర్పాటు చేసిందని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. ముఖ్యంగా చాలామందికి అపోహలు, అనుమానాలు ఉన్నాయి. ఈ మా దగ్గర ఉన్నటువంటి పేర్లు ఏవైతే అధికారుల దగ్గర ఉన్న పేర్లు ఉన్నాయో అవన్నీ కూడా గతంలో వాళ్ళు దరఖాస్తు చేసినటువంటి దరఖాస్తులు మాత్రమే. అందులో ఎలిజిబిలిటీ ఉన్నారా లేదా అని గ్రామ సభలో మీతో వినిపించేటప్పుడు వాస్తవంగా ఉన్నా లేదా అని తెలియడానికే. అదేవిధంగా ఈ దరఖాస్తు పాటుగానే ఇప్పుడు మీరు ఇచ్చేటువంటి దరఖాస్తులు, గతంలో ప్రజాపాలనలో ఇచ్చినటువంటి దరఖాస్తులు, మీ సేవలో ఉన్నటువంటి దరఖాస్తు, అన్ని దరఖాస్తులను క్రోడీకరించి పరిశీలించి అర్హులైనటువంటి పేదవాళ్ళందరికీ రేషన్ కార్డు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం చేపడుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి ఇదే ఈ పేర్లు ఉన్నాయి, మా పేర్లు రాలేదనే ఆందోళన కానీ అది చేయవలసినటువంటి అవసరం లేదు. ఎందుకంటే ప్రభుత్వం స్పష్టంగా చెప్తా ఉన్నాం, ఈ దరఖాస్తులు మాత్రం మా పరిశీలనలో ఉన్నాయి, పరిశీలించడానికి ఇక్కడ పేర్లున్నాయి. మీరిచ్చే దరఖాస్తులన్నీ కూడా మరొక్కసారి ఇక్కడ ఉన్న అధికారులు కౌంటర్లు పెట్టు, ఆ కౌంటర్లు వేస్తే అవన్నీ అదేవిధంగా ప్రజాపాలనలో కొన్ని ఉన్నాయి, మీ సేవ నుంచి దరఖాస్తు చేసుకుని ఉన్నాయి. ఇవన్నీ కూడా ఒక్క దగ్గర తీసి క్రోడీకరించి మరి నిరుపేద అయినటువంటి అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. అయితే ఇందులో పాప ప్రజలు అంతా ఆందోళన పడడానికి ఒక అది ఉంది. ఎందుకంటే గత పది సంవత్సరాల్లో ఒక్కటంటే ఒక్క రేషన్ కార్డు రాలేదు పాప పేదవానికి. పది సంవత్సరాల నుంచి ఎదురు చూస్తూ ఉన్నారు.
మాకు రేషన్ కార్డు లేక ఎక్కడ పోయినా రేషన్ కార్డు అడుగుతారు సహజంగానే. ఒక ఎక్కడ ఏ ఆఫీస్కి పోయినా లేకపోతే ఇంకేదో కావాలన్నా మీ రేషన్ కార్డు ఉందా అని అడుగుతారు. కానీ పది సంవత్సరాల్లో ప్రభుత్వం రేషన్ కార్డు ఇవ్వలే పోయిన ప్రభుత్వం. ఈ ప్రభుత్వం ఇవ్వబోతుంది కాబట్టి ప్రజలందరూ కూడా అనేకమైన ఆశలతోటి ఇవాళ ప్రభుత్వం వైపు చూస్తుంది. అందుకనే ఈ ప్రభుత్వం కాల చాలా స్పష్టమైన విధానంతో ముందుకెళ్తున్నాం. అర్హత ఉన్నటువంటి ప్రతి పేదవాడు ఎక్కడ కూడా తప్పిపోకుండా వారికి ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని అందజేస్తామని చెప్పి మరొక్కసారి మీకు ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. రెండవది, ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఎవరైతే ఇల్లు లేనటువంటి నిరుపేదలు, ఎవరైతే గుడిసె ఉన్నటువంటి నిరుపేద, ఎవరైతే కంప్లీట్ రేకుల ఇల్లు ఉన్నటువంటి పేదవాడు, అదేవిధంగా భర్తను కోల్పోయినటువంటి అక్కా చెల్లెలు ఎవరైనా ఉంటే ముప్పై నలభై సంవత్సరాల మధ్య వితంతు అయినటువంటి వాళ్ళు, మరి అదేవిధంగా వికలాంగులు, మరి ఏమి చేయలేనటువంటి దయనీయమైన పరిస్థితిలో ఉండి ఇల్లు లేనటువంటి వాళ్ళకు, వీళ్ళందరికీ కూడా మొదటి ప్రాధాన్యత ఇవ్వాలనేది ప్రభుత్వం యొక్క గైడ్ లైన్స్. దాని తర్వాత ఎవడైతే నిరుపేద ఉన్నాడో, ఇవాళ ఒక్క రోజుతోటి అయిపోయేది కాదు, రేషన్ కార్డు కానీ అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు కానీ, గత ప్రభుత్వం లాగా మా ప్రభుత్వం కంప్యూటర్లు లాకేసి రేపటి తెరుచుకోదనేటువంటి పరిస్థితి లేదు. ఇవాళ ఇవాళ ఈడ దరఖాస్తు ఇచ్చిన రేపు శాంక్షన్ ఇస్తాం, ఇక పది రోజుల తర్వాత దరఖాస్తు ఇచ్చినా దానికి ఎలిజిబుల్ అయితే మా ఆర్డీఓ గారు ఎమ్మటే రేషన్ కార్డు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని చేస్తాం. అంటే ఇది రోజువారుగా నిరంతరంగా పేదవారికి ఎప్పుడు అవకాశం ఉంటే అప్పుడు రేషన్ కార్డు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం చేపడతా ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి దేవరకొండ నియోజకవర్గానికి, రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇండ్లను ప్రభుత్వం కేటాయించింది. అందులో అతి నిరుపేదలను గుర్తించి అర్హులైనటువంటి వాళ్లను ఈ సంవత్సరం బడ్జెట్లో మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇండ్లను మంజూరు చేస్తాం. ఈ ఐదు సంవత్సరాల్లో సుమారుగా ప్రతి సంవత్సరం మూడు వేల ఐదు వందల చొప్పున రాబోయేటువంటి నాలుగు సంవత్సరాల్లో మీకు పదిహేడు వేల ఇందిరమ్మ ఇళ్ళు నిర్మించబోతున్నాం అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చెప్తున్నాను. అందుకనే ఇప్పుడు ఇక ఈ లిస్టులో రేపు ఇందిరమ్మ ఇల్లు రాకపోతే ఇక వస్తుందో రాదో నాకు, ఇక వస్తుందో రాదో నాకు ఇల్లు అనేటువంటి భయం కానీ ఆందోళన అవసరం లేదు. ఎవరైతే ఇల్లు లేనటువంటి నిరుపేదలు ఎవరైతే ఉన్నారో రాబోయే నాలుగు సంవత్సరాలు ఆ పదిహేడు వేల ఇల్లును నిర్మించి ఇచ్చే బాధ్యత మీ బిడ్డ బాలు నాయక్ అని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా మనం చెప్తా ఉన్నాం. ఎక్కడ అర్హత ఉన్న పేదవాడు ఈ నాలుగు సంవత్సరాల్లో వెతికి వెతికి మరి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి కట్టిస్తామని చెప్పి ఈ సందర్భంగా మనం చెప్తున్నాను. అది కూడా ఒక్కొక్క ఇంటికి ఐదు లక్షల రూపాయలు ఇస్తాం. ఎస్టీ ఎస్సీలకైతే ఆరు లక్షల రూపాయలు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ప్రభుత్వం చేపడతా ఉన్నది. ఇది ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి.
అదేవిధంగా ఏదైతే రైతు భరోసా కార్యక్రమం, రైతులకు సంబంధించి మీరు చాలా రోజులు రైతులు ఎదురు చూస్తున్నటువంటి కార్యక్రమం, మరి నిజమైనటువంటి రైతు ఎవరైతే వ్యవసాయానికి యోగ్యమైనటువంటి భూమి, వ్యవసాయానికి ఎక్కడికొచ్చేటువంటి భూమికి మాత్రమే. గత ప్రభుత్వం డిండి చెరువు ఉంది, ఆ చెరువు నిండా నీళ్లుండి ఆ నీళ్ళ దాంట్లో కూడా భూములకు డబ్బులు ఇచ్చినారు. మనకు హైదరాబాద్ నుంచి శ్రీశైలం పోయే రోడ్డు ఉంది, ఆ రోడ్డు కూడా రైతు బంధు ఇచ్చినారు. ఎంత దారుణం అంటే సుమారుగా ఇరవై రెండు వేల కోట్ల రూపాయలను గత ప్రభుత్వం దుర్వినియోగం చేసింది. అందుకనే ఇవాళ రాష్ట్ర ప్రభుత్వ ఖజానా అంతా ఖాళీ అయింది. అందుకని ప్రభుత్వం ఏదైతే నిజమైనటువంటి రైతు ఉండి నిజంగా వ్యవసాయ భూమి అక్కడికి వస్తే వ్యవసాయం వ్యవసాయమే చేయవలసిన పని లేదు, కానీ వ్యవసాయానికి అనుగుణంగా ఉండే భూమి ఉంటే చాలు, వారందరికీ ఎకరానికి ప్రతి పంటకు ఆరు వేల చొప్పున రెండు పంటలు కలిపి పన్నెండు వేల రూపాయలు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని, అది కూడా రేపు ఆదివారం రేపు ఆదివారం నాడు ఇరవై ఆరో తారీఖు నాడు రైతు ఖాతాలో ఆరు వేల చొప్పున ఎకరానికి జమ చేయబోతున్నాం అని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అందుకనే ప్రభుత్వం ఇవాళ దాంతో పాటు మా రెవెన్యూ అధికారులందరూ కూడా గ్రామాల్లో భూములు మీ ముందర ఇప్పుడు లిస్టు చదువుతారు. ఈ లిస్టు చదివినప్పుడు నిజంగా వ్యవసాయానికి అక్కరొచ్చే భూమి, అక్కర రాని భూమి వాళ్ళకి మీరు చెప్పినా తెలుస్తుంది, మాకు తెలియకుండా తెలుస్తుంది. తెలిస్తే ఆ భూమి మొత్తం నిజంగా గుట్టలు మన పనికి రాదంటే అధికారులు ఆ భూమిని అక్కడ విజిట్ చేస్తారు. విజిట్ చేసి అది ఎక్కడ రాదంటే ఎక్కడ రాక వ్యవసాయానికి పనికి రాదని చెప్తారు. ఈ విధంగా నిజమైన రైతాంగానికి అండగా నిలబడాలంటే ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం. రెండోది, ఎలా రైతు కూలీలకు సంబంధించి అతి నిరుపేదవాడు రైతు కూలి సెంటు ఆ కుటుంబంలో సెంటు భూమి లేనటువంటి కుటుంబం జాబ్ కార్డు అంటే ఉపాధి హామీ కూలీ కార్డు కలిగి ఉండి ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు అంటే ఈ సంవత్సర కాలంలో కనీసం ఇరవై రోజులు పనిచేసి ఉంటే వారికి సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని అమలు చేయబోతున్నాం అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అందులో భాగంగానే రేపు ఇరవై ఆరో తారీఖు నాడు వాళ్ళందరికీ కూడా ఆరు వేల చొప్పున రేపు వాళ్ళ ఖాతాలో జమ చేస్తాం. మళ్ళీ ఆరు మాసాల తర్వాత మరొక ఆరు వేలు జమ చేయబోతున్నాం. ఇది రైతు కూలీలకు సంబంధించి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అటువంటి కార్యక్రమం. ఈ నాలుగు కార్యక్రమాలు ఇవాళ మేము ముందుకు తీసుకువెళ్తున్నాం. మీరందరూ కూడా ఒకటే కోరిక, ఈ ప్రభుత్వం మీ ప్రభుత్వం, మీరు ఆశీర్వదించిన ప్రభుత్వం, పేదవాళ్ళకు అండగా ఉండే ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అనేకమైన ఆర్థిక ఇబ్బందులున్న మాట ఇచ్చినాం కాబట్టి ప్రతి కార్యక్రమాన్ని అమలు చేయాలని ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో నాకు తెలిసినంత వరకు ఇప్పటి వరకు ఒక సంవత్సర కాలంలో ఇంత పెద్ద ఎత్తున సంక్షేమ కార్యక్రమాలను అమలు చేసినటువంటి ఏకైక ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మాత్రమే అని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. అందుకనే ఇవాళ మా అక్క చెల్లెళ్ళందరికీ కూడా ఆర్టీసీలో ఉచిత బస్సు ఇచ్చినాం. అదేవిధంగా ఎవరైతే మీ ఇళ్ళకు వాడే కరెంట్ ఉందో దాన్ని రెండు వందల యూనిట్ వరకు ఉచితంగా ఇచ్చినాం. ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ ఇచ్చినాం. ఇవన్నీ కూడా అనేకమైనటువంటి కార్యక్రమాన్ని అమలు చేస్తున్నాం. దాంతో పాటుగా ఈ నాలుగు కార్యక్రమాలు కూడా సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్నాం. ఇవన్నీ కూడా పేదవాళ్ళకు అండగా నిలాలని, ఏ ఒక్కరికి కూడా పేదవాడు నష్టపోదని, పేదవాళ్ళకు అండగా ఉండాలంటే ముఖ్యమంత్రి గారి ఆలోచన అని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. అందుకనే రాబోయే రోజుల్లో ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా నిజమైన అర్హులను గుర్తించేటప్పుడు మా ప్రభుత్వ అధికారులందరూ కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, నిజమైన పేదవాడిని ఎట్టి పరిస్థితుల్లో అన్యాయం జరగవద్దు, అర్హత లేని వాని లిస్టులో కూడా పేర్లు రావద్దు. అది తప్పకుండా మనం ఒక స్పష్టమైన విధానంతో ముందుకెళ్ళాలని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. ఇవన్నీ కూడా పేదవాళ్ళకు అండగా ఉండడానికి ఈ ప్రభుత్వం, మీ ప్రభుత్వం, మీరు ఆశీర్వదించిన ప్రభుత్వం. ఇక ఆఖరిగా ముగించే ముందు ఈనాడు మీరు ఏదైతే అనేక సంవత్సరాలుగా ఈ ప్రాంతానికి సంబంధించి మనకు సాగునీరు లేక మరి ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి సందర్భం, గత ప్రభుత్వం కనీసం మనకి ఎక్కడి నుంచి నీళ్ళు ఇయ్యాలో అక్కడ ఒక రిజర్వాయర్, అక్కడ ఒక రిజర్వాయర్ కట్టేసి ఆడ వదిలిపెట్టిపోయినారు. కనీసం నీళ్లు ఎక్కడి నుంచి ఇవ్వాలో మొన్ననే మీరు చూసినారు, డిండిలో నీళ్ళు అయిపోతున్నాయి. నీళ్ళు అయిపోయినప్పుడు మనకు ఒత్తిడి అవుతుంది, పైన పోయి కల్వకుర్తాన్ని ఆడితే వాళ్ళు నీళ్ళు వెళ్ళినట్టు పరిస్థితి. కానీ ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఆ జిల్లా వాసి అయి ఉండి ఆ ప్రభుత్వం, గత ప్రభుత్వం, గత ముఖ్యమంత్రి, గత నాయకులు కానీ చేత కాని తన వల్ల ఈ ప్ర ఈ యొక్క ప్రాజెక్టు వస్తుందా రాదా, తెలంగాణ వస్తుందా రాదా, తెలంగాణ రాకుంటే మన పరిస్థితి ఎంత ఆందోళన చెందినాం. దేవరకొండ ప్రాంతానికి ప్రాజెక్టు వస్తుందా రాదా, రాకుంటే మనం ఎప్పుడు కూడా ఎడారిగా మారిపోతాం, భవిష్యత్ తరాలకు నష్టం చేసిన వాళ్ళు అవుతాం. ఏ విధంగా ముందుకు పోవాలని ఉన్నటువంటి ఆలోచన చేసేటువంటి సంబంధ సందర్భంలో ఇవాళ మీ అందరికీ నిజంగా ఆ జిల్లా వాసి గత ముఖ్యమంత్రి చేయలేని దాసం మన ముఖ్యమంత్రి గారి పైన ఆ జిల్లా ప్రజాప్రతినిధులు ఎన్ని ఒత్తిడిలున్నా, ఆయన పైన ఎంత ఇబ్బంది ఉన్నా ఈ ఎడారి అయినటువంటి దేవరకొండ, మునుగోడు నియోజకవర్గాలకు శాశ్వతంగా సాగునీరు అందించాలని ఏదైతే మనం ఏదుల నుంచి డిండికి ఎత్తిపోతుల పథకాన్ని మంజూరు చేసి వాళ్ళ జీవోను కూడా విడుదల చేసిందని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. మీ బిడ్డగా ఆనాడు నేను చెప్పినాను, ప్రతి ఎన్నికల ప్రచారంలో చెప్పినాను, మీరు కూడా ఆ విశ్వాసంతో నన్ను ఆశీర్వదించినారు. ఏ రోజైతే మొదటి నాడు నుంచే మొదలుపెట్టినాను, ప్రభుత్వం పైన, ముఖ్యమంత్రి గారి పైన, మా ఇరిగేషన్ శాఖ మంత్రి గారి పైన ఒత్తిడి తీసుకొచ్చినాను. మొట్టమొదటి శాసనసభలో మాట్లాడినాను, మా ప్రాంతం ఎడారిగా మారిపోతుంది, ఈ ప్రాజెక్ట్ రాకపోతే మాకు మంచినీరు కూడా కరువు అయిపోతుందని ముఖ్యమంత్రి గారిని, మంత్రి గారిని అనేక సందర్భాల్లో శాసనసభలో మాట్లాడడం ద్వారా ఇవాళ పద్దెనిమిది వందల అరవై కోట్ల రూపాయలతోటి డిండి ఎత్తిపోతల పథకాన్ని ఏదుల నుంచి డిండి ప్రాజెక్టు నీళ్లు తీసుకొచ్చేటువంటి కార్యక్రమాన్ని ఇవాళ ప్రభుత్వం జీవో నెంబర్ పదకొండును విడుదల చేసిందని చెప్పి మరొక్కసారి మీకు గర్వంగా చెప్తున్నాను. ఇవాళ మీ బిడ్డగా నా జన్మకి ఇది సార్థకమైంది. ఈ ప్రాజెక్టును పూర్తి చేసి వచ్చేటువంటి నాలుగు సంవత్సరాలు మీ పొలాలకు నీళ్ళు ఇస్తే చాలు, ఈ ప్రాంత రైతులు ఎప్పుడు కూడా శాశ్వతంగా కరువు నుంచి బయటపడతారని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇవాళ మీకు అందరికీ ఇవాళ ఒక మాట చెప్తాను. దీని ప్రాజెక్టుతో పాటుగా ఇవాళ రైతులకు సంబంధించి, రైతు రుణమాఫీకి సంబంధించి చాలా మంది కొంతమందికి ఆందోళన ఉన్నమాట వాస్తవం. ఏదైతే రెండు లక్షల పైన ఉన్నటువంటి వాళ్ళు కొంతమంది రైతు రుణమాఫీ కాలేదని బాధపడుతున్నారు. కానీ రెండు లక్షల లోపల ఉన్నటువంటి ప్రతి రైతాంగానికి, ఈ మండలానికి ఇవాళ ప్రభుత్వం రుణమాఫీ చేసింది. రెండు లక్షల లోపల ఉన్నటువంటి నాలుగో విడత కూడా మొన్న రెండు రోజుల నుంచే మీ మీ ఖాతాలో డబ్బులు జమ అవుతున్నాయి రైతు రుణమాఫీకి సంబంధించి. రెండు లక్షల లోపల ఉన్నటువంటి రైతులు ఆరు వేల ఏడు వందల ముప్పై ఆరు మంది రైతులు డిండి మండలానికి సంబంధించి అరవై కోట్ల రూపాయలు రుణమాఫీ జరిగింది ఈ యొక్క డిండి మండలంలో అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. మిగిలిపోయినట్టు రైతులు రెండు లక్షల పైన ఉన్నటువంటి గ్రామానికి పది మంది ఇరవై మంది మిగిలిపోయి ఉన్నారు. ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉంది. ముఖ్యమంత్రి గారు కూడా మీ తరఫున రిక్వెస్ట్ చేస్తున్నాం, ఆ విధంగా రైతులకు అన్యాయం జరగకుండా చూడాలనే ప్రయత్నం జరుగుతుంది. కానీ ఇంత పెద్ద గొప్ప ఎత్తున ఒక్కటేసారి రెండు లక్షల రుణమాఫీ చేసి రైతులకు అండంగా నిలబడినటువంటి ఏకైక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఏకైక ప్రభుత్వం ఈనాటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అని చెప్పి మరొక్కసారి మీకు ఈ సందర్భంగా మనం చేస్తూ, ఎవరైతే ఈ లిస్టులను చూసి మీరు ఆందోళన చెందవలసిన అవసరం కానీ, ఈ లిస్టులో పేరు రాలేదని ఆందోళన చెందవలసిన అవసరం లేదు. అందులో పేరు రాకపోతే బ్రహ్మాండంగా దరఖాస్తు ఇచ్చేయండి. ఈ పేర్లు ఆ పేర్లు అన్ని పేర్లు దరఖాస్తు పరిశీలించి నిజమైన అర్హులకు ఈ సంక్షేమ పథకాలు అందించేటువంటి బాధ్యత ఈ ప్రభుత్వాన్ని అని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా మనం చేస్తూ, ఇంకా అనేకమైనటువంటి గ్రామ సభలు ఉన్నాయి, మీకు కూడా సమయానికి దరఖాస్తు చేసుకోవాలి కాబట్టి ఈ గ్రామ సభలో పాల్గొనేటువంటి అవకాశం కల్పించిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, డిండి గ్రామం ఇది మండల హెడ్ క్వార్టర్. ఈ మండల హెడ్ క్వార్టర్ని గతంలో ఏ నాయకుడు పట్టించుకోలే, కానీ ఇవాళ సుమారుగా మూడున్నర కోట్ల ఇదే ఎన్నికల సభలో నేను చెప్పిపోయినా మూడున్నర కోట్ల రూపాయలతోటి ఈ గ్రామంలో ఇవాళ ఇవాళ మీ అక్కడి పెద్ద అక్కడ ట్యాంక్ కాడ నుంచి, ఏది హైబ్రిడ్ ట్యాంక్ కాడ నుంచి చక్కగా ఈ రోడ్డు మొత్తం కూడా అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ క్షేత్రం వరకు ఇవాళ డబల్ రోడ్ లైన్ వేసేటువంటి కార్యక్రమాన్ని పూర్తి చేసుకున్నా అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.
దాంతో పాటుగానే మా బీసీ కాలనీ పోయినా నేను ఎందుకు ఒక చీకట్లో పోయినా ఆ రోజు నిజంగానే ఇంతకుముందు నేను కూడా చూడలే ఎప్పుడు. కానీ దౌర్భాగ్యం కోతుల బజార్ ఏదో అంటారు అనుకుంటాను. బహుశా ఆ రాత్రి పూట పోయినప్పుడు ఇంతవరకు అక్కడ కరెంటు లేదు, ఇంతవరకు సిమెంట్ ముక్క సిమెంట్ రోడ్డు వేసిన వాడు లేడు. మొన్ననే నేను దాదాపుగా ముప్పై లక్షల రూపాయలతోటి గ్రామానికి సిమెంట్ రోడ్డు మంచి చేశాను. ఇవాళ కూడా మళ్ళీ ఒక ఇరవై లక్షలు అంటే యాభై లక్షల రూపాయలు ఇప్పటికే యాభై లక్షల రూపాయలు సిమెంట్ రోడ్డు నిర్మాణం చేస్తాం. అవసరం అంటే ఇంకా ముప్పై నలభై లక్షల రూపాయలను పెట్టి ఈ డిండి గ్రామంలో ఉన్నటువంటి రోడ్లన్నీ కూడా పూర్తి చేసే బాధ్యత నాదని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ మా అక్క చెల్లెళ్ళకి అందరికీ కూడా ఈ ప్రభుత్వం మీకు అండగా ఉంటుంది, ఈ ప్రభుత్వానికి మీ ఆశీర్వాదం ఎప్పుడు ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.